హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే చిన్నాన్న వాళ్ళు అమ్మవారికి ఒడ్డు మొక్కు అయితే చెల్లించుకుంటున్నారండి. సో నేను వచ్చేటప్పటికి వీళ్ళైతే రెడీగా అన్నీ రెడీ చేసుకుని బయలుదేరిపోతున్నారు. సో నేను కూడా వీళ్ళతో పాటు జాయిన్ అయిపోయి అమ్మవారికి అయితే ఫస్ట్ అమ్మవారికి సంబంధించిన ప్రతి దానికైతే ధూపం అయితే సమర్పించామండి. సో ఒడ్డుమొక్క అంటే మాలో అమ్మవారికి పోతురాజుని దీపం, ధూపం, సారీ, సీరి, అలానే ఇంకా నైవేద్యం అన్నీ పసుపు కుంకుమ అన్నీ సమర్పించాలండి. సో అమ్మవారి గుడి అయితే పక్క ఊర్లో అయితే ఉంటుంది. సో అక్కడికైతే నడుచుకుంటూ అమ్మవారికి ఊరేగింపిస్తూ ఇంకా డప్పులతో అయితే బయలుదేరామండి. అమ్మవారికి సిస్టర్ మీద అయితే అమ్మవారు అయితే పూనారండి. సో అందువల్ల స్లోగా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. సో ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. తర్వాత మూడు సార్లు అయితే ప్రదర్శన అయితే చేసేసాము. రౌండ్ చుట్టూ ఇంకా ప్రదర్శనలు అయితే చేసుకున్నామండి. ఇంకా తర్వాత పోతురాజులు కూడా తీసుకొచ్చి ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకోవాలి కదా. సో లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మవారికి సంబంధించిన ప్రతిది కూడా ఇంకా దండం పెట్టుకొని పంతులు గారికి అయితే ఇచ్చేసామండి. మొత్తం అన్నీ కూడా అతనైతే అన్నీ ఇచ్చేసాక ఇంకా మొత్తం అన్నీ సమర్పించి పోతురాజుని కూడా అందరం కలిసి మొక్కేసుకున్నామండి. సో అందరం దండం పెట్టుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్లు అయితే తినేసామండి. ఇంకా వంట వాళ్ళు అయితే వంట చేస్తున్నారు. మాకైతే బోటు బోటి గోంగూర కోసం అయితే గోంగూర వలమని మేమైతే టిఫిన్ చేసి సరదా కూర్చొని ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ గోంగూర అయితే వలుస్తున్నామండి అందరం కలిసి. భలే సరదాగా ఉంటుంది కదండి ఫ్యామిలీ అందరితో కలిస్తే, ఒకసారి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళా కూడా అందరం కలిసి ఇలాగే. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా వాళ్ళు అందరూ వడ్డించేస్తున్నారు. మేమైతే రెడీ అయిపోయాం తినడానికి. ఇంకేం పెట్టారంటే గారి స్వీట్ పెట్టారండి. తర్వాత చికెన్ బిర్యానీ చేశారు. అలానే మటన్ కర్రీ, బోటీ కర్రీ, అలా చికెన్ ఫ్రై చేశారండి. సో ఇంకా తర్వాత తెలుసు కదండి అన్నీ రసము, సాంబారు అలానే ఉంటాయి కదా ఇంక అన్నీని. ఇంకా మా వాళ్ళందరూ కూడా మా మరుదులు అలానండి, మా అత్తయ్యలు, మా మరుదులు, మా మావయ్యలు, మా అన్నయ్య, మా హస్బెండ్, సో అందరు కలిసి అయితే వడ్డిస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచారండి. మేము దగ్గర దగ్గర మొత్తం అందరం కలిసి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉంటాము. సో అందరం కలిసి అయితే లంచ్ అయితే తినేసామండి. ఇంకా ఏ అకేషన్ వచ్చినా మా ఇంట్లో ఇలా సరదాగా ఉంటుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరం కలిసి ఎప్పుడు కూడా ఎంజాయ్ చేస్తాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.